కాదు. కాశీఖండం ఎనిమిదవ అధ్యాయం శివశర్మ పిశాచలోకం. ఢాకిని శాకిని పిశాచాలు అనగా అతి తామస శక్తులు మరియు దేవతలు తామస శక్తులను పెంచుకుని పోషించే స్త్రీ రూపంలో ఉన్నటువంటి పిశాచాలు. అంటే దేవతలలో కూడా కొంత దుష్ట ప్రవృత్తి ఉంటుంది. అటువంటి వారందరూ శాకిని ఢాకిని పిశాచాలుగా మారుతారు. మానవులలోని భయం, కోపం, మోహం, మత్సరం, అతి ఆశ ఇవన్నీ పిశాచాలకు ఆవాహన ప్రతీకలు. ఎవరు ధర్మాన్ని, న్యాయాన్ని, భగవంతుణ్ణి, గొప్ప సాత్వికులను పట్టుకొని ఉంటారో వారి ధరికి ఏ పిశాచాలు రావు అని ఈ పిశాచలోకము గురించి ఈ యొక్క శివశర్మకు ఈ విష్ణుదూతలు చెప్పడం. అంటే ఈ యొక్క శివశర్మ చనిపోయిన తర్వాత తన పరలోక యాత్రలో మొదటి లోకం పిశాచలోకం.